ఈ నెల 4న ఆదివారం నస్పూర్ శ్రీరాంపూర్ ప్రెస్ క్లబ్లో ఉచిత mega multi speciality medical camp నిర్వహిస్తున్నట్లు రేనే ఆసుపత్రి జనరల్ మేనేజర్ బంగారు పవన్ ప్రసాద్, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు భూపతి రవి తెలిపారు.
కరీంనగర్లోని ప్రముఖ వైద్య సంస్థ రెనీ హాస్పిటల్స్ ప్రొఫెసర్ డాక్టర్ బంగారు స్వామి గారి ఆధ్వర్యంలో మే 4వ తారీఖు ఉదయం 8 గంటల నుంచి 2 గంటల వరకు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ శిబిరానికి నస్పూర్ మరియు శ్రీరాంపూర్ ప్రెస్ క్లబ్ సోదరులు మా భూపతి రవణ గారు మరియు కొండ శ్రీనివాస్ గారు కార్యదర్శి వారి అత్యున్నత సహకారం మాకు అందించడం జరుగుతుంది. ఈ సహకారంతో ఆ రోజు మేము సుమారు 1500 మంది పేషెంట్లను వైద్య సేవలు అందిస్తామని మేము అనుకుంటున్నాము. విజయవంతంగా ఈ క్యాంపు మా ప్రెస్ క్లబ్ వారి సహకారంతో నిర్వహిస్తామని, మారుమూల గ్రామాలైన ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ప్రజలకు అందరికీ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు రెనీ హాస్పిటల్ ద్వారా అందిస్తామని, ఈ క్యాంపులో ప్రతి speciality cardiology, cardiothoracic surgery, neuro surgery, spine surgery, orthopaedics, polytrauma, critical care, general medicine, gynaecology, IVF, IUI, తర్వాత వివిధ రకాల వైద్య పరీక్షలు చేయడం, సూపర్ స్పెషాలిటీ వైద్యుల సేవలు అందుబాటులో ఉంటాయి. దయచేసి నస్పూర్, శ్రీరాంపూర్ మరియు మంచిర్యాల పరిసర ప్రాంతాల ప్రజలు ఈ అవకాశాన్ని, సదవకాశాన్ని వినియోగించుకొని ఈ క్యాంపులో భారీ ఎత్తున పాల్గొవాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి ఈ క్యాంపును సక్సెస్ చేయాల్సింది కూడా మేము విన్నవించుకుంటున్నాము.
ప్రాంత వాసులకు, సింగరేణి క్షేత్రంలో ఉన్న కార్మికులకు, కార్మిక కుటుంబాలకు తెలియజేయనిదేమనగా, మే నెల 4వ తారీఖున నస్పూర్ శ్రీరాంపూర్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నస్పూర్ కాలనీలోని క్లబ్ ప్రాంగణంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. కరీంనగర్ రెనీ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు క్యాంప్ జరుగుతుంది. ఈ ప్రాంత వాసులంతా ఈ క్యాంపుకు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ప్రెస్ క్లబ్ ఒక సామాజిక బాధ్యతగా ఈ మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నది. ఈ ప్రాంతంలో చాలామంది కార్మికులు కానీ, ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు, చుట్టుపక్కల ప్రాంతాలు, ఇక్కడ ఉన్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా, భౌగోళిక దృష్ట్యా చాలా రకాల జబ్బులతో బాధపడుతున్నారు. ఒక ప్రముఖ కార్పొరేట్ రెనీ హాస్పిటల్ ఇక్కడికి వచ్చి మన